హాయ్, హలో, నమస్తే అండి. నేను ఈరోజు టాప్ కటింగ్ చూపిస్తానండి. కొలతలు ఎలా తీసుకోవాలి, కటింగ్ ఎలా చేయాలని చూపిస్తానండి. ముందు కొలతలు తీసుకుంటున్నానండి. కొలతలు తీసుకునేటప్పుడు మేము టాప్ ఎలా తీసుకుంటాము, మనిషిని నుంచోబెట్టి కూడా అలాగే తీసుకోవాలండి. అది ఫుల్ సైజు ఒక లైన్ ప్రకారంగా వస్తే మీకు అర్థమైపోతాయి కొలతలు ఏది ఎక్కడ అనేది. ఎందుకండి పైన నుంచి షోల్డర్ కాడ నుంచి నడుం దాకా షేప్ కోసం అండి ఇది. ఈ షేప్ కొలతకి 15.5 వచ్చిందండి. ఈ మొత్తం బార్ వచ్చి 45 అండి. ఇక్కడ రాసుకుంది 15.5 45. ఇప్పుడు షోల్డర్ అండి. షోల్డర్ వచ్చి 12.5 అండి. చేయి బారు 8 అంగుళాలండి. చేయి లూజు 14. చేయికి పైన లూజు, సంకర దగ్గర లూజు అంటే చెయ్యి 17. ఇక్కడ పైన చెస్ట్ దగ్గర లూజు అండి 21.5. ఇక్కడ నడుము దగ్గర షేప్ రావాలి కదండి, ఇక్కడ లూజ్ వచ్చి 19. ఇక్కడ మనం కట్స్ దగ్గర లూజ్ తీసుకోవాలండి. కట్స్ దగ్గర లూజ్ వచ్చి 21.5, 21.5, 19, 21.5. ఇది వచ్చి చెస్ట్ దగ్గర అండి, ఇది వచ్చి నడుము దగ్గర, ఇది వచ్చి కట్స్ దగ్గర. ఇప్పుడు మనం కట్స్ ఎంత పెట్టాలో చూసి తీసుకోవాలండి. ఇప్పుడు వచ్చే కట్స్ ఇక్కడ మీకు ఈ కట్స్ పైకి పెట్టుకుని పైకి ఉంటాయండి. 19.5 అంటే వాళ్ళ ఇష్టం అది. కట్స్ వచ్చి 19.5. కింద గేర్ లూజ్ వచ్చి 24. మెడ దగ్గరకు వచ్చి మెడ డౌన్ వచ్చి 6.25 అండి నిలువుగా. బ్యాక్ వచ్చి 6, ఫ్రంట్ 6.25, బ్యాక్ 6, నెక్ వెడల్పు వచ్చి 6.5. అంతేనండి కొలతలు. ఇప్పుడు నేను కటింగ్ చూపిస్తానండి.
ఇది కటింగ్ చూపిస్తున్నానండి. ఇప్పుడు బాడీ కొలతలు తీసుకున్నప్పుడు మనం కొలతలు కరెక్ట్గా తీసుకుంటాం కదండి బాడీకి, దానిపైన ఎక్స్ట్రా పెట్టుకోవాలండి. బాడీ కొలతలు తీసుకునేటప్పుడు వాళ్ళు టాప్ ఇచ్చినప్పుడు అంటే ఇప్పుడు నేను చూపించాను కదా, అలా తీసుకోవాలి. బాడీకి ఏంటంటే మీకు టైట్ ఫిట్టింగ్ తొడిగే వాళ్ళకైతే తీసుకున్న కొలతల కంటే ఒక 4 ఇంచులు ఎక్స్ట్రా పెట్టాలండి. నడుము దగ్గరకు వచ్చి 2 అంగుళాలు పెట్టాలండి. అదే ఒక కట్స్ దగ్గరకు వచ్చి కట్స్ పైకి అయితే కట్స్ ఎక్కడ మేము ఎంత ఉందో లూజు అంతే పెట్టుకోవాలండి, ఇంకా అంతకన్నా పెంచకూడదు. కట్స్ కిందకి పెట్టామనుకోండి, అది 20 లోపు పెట్టి 20 లోపు అయితే కరెక్ట్గా మీరు ఎంత ఎక్కడికి తీసుకున్నారు కొలతలు అక్కడికి కరెక్ట్గా పెట్టేయాలండి. అదే కిందకి 22 అలా ఇంకా ఎక్కువ కావాలంటే వాళ్ళకి ఒక 2 అంగుళాలు అలా పెంచుకోవాలండి చూసి. ఇది నేను నేర్చుకునే వాళ్ళకి చూపిస్తున్నానండి, పని వచ్చిన వాళ్ళకి కాదండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కొంచెం నేర్చుకుంటారండి, అంతేనండి. ఇప్పుడు కటింగ్ చూపిస్తానండి. My family boutique 7 channel అండి. ఇదిగోండి 45 అంగుళాలు కదండి, ఒక అంగుళం కింద పట్టీ కోసం పెడతానండి. 46, 46. ఇక్కడ చెయ్యికి సంఖ కొలత వచ్చి మీకు 6.5 పెడుతున్నానండి. ఇక్కడ మేము 15.5 తీసుకున్నాం కదండి, నడుము దగ్గర 15.5, కట్స్ దగ్గర వచ్చి 20.5 అలాగా. ఇప్పుడు దీనికి ఒక లైన్ గీసుకోవాలండి. ఇది ఒక లైను, ఇది ఒక లైను, ఇది ఒక లైను, ఇక్కడ షోల్డర్ దగ్గర ఒక లైన్, మొత్తం 1 2 3 4 లైన్లు వస్తాయండి. కింద కాక కింద మనకు అవసరం లేదండి, కానీ షేప్ కోసం వేస్తున్నాను లైను. ఒక చిన్న లైట్గా క్రాస్. షోల్డర్ వచ్చి 12.5, ఇదిగోండి 12.5 పెట్టానండి. ఇక్కడ 21.5, ఇక్కడ 19, ఇక్కడ కట్స్ దగ్గరకు వచ్చి 21.5, కింద లూజ్ వచ్చి 24.
ఇప్పుడు ఇక్కడ కట్స్ దగ్గర నుంచి కిందకి ఒక లైన్ గీసుకోవాలండి. ఆ తర్వాత ఇక్కడ చెస్ట్ కొలత కాడి నుంచి ఇక్కడ నడుం దగ్గర ఒక హాఫ్ ఇంచ్ పెంచి మార్క్ వేసుకోవాలండి. ఇప్పుడు చెస్ట్ దగ్గర నుంచి నడుం దగ్గర ఒక లైన్ అలా వేసిన తర్వాత ఇక్కడ నుంచి మనం షేప్ తీసుకోవాలండి కొంచెం లైట్గా. అంటే స్కేల్ వస్తుంది, నా దగ్గర స్కేల్ లేదు కాబట్టి చూపిస్తున్నాను మీకు. ఇక్కడ నుంచి ఇలా మామూలు స్కేల్ వస్తుందా, ఇలా లైట్గా ఇలా క్రాస్ షేప్ తీసుకుంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇవన్నీ స్కేల్ ఏ పని ఉండదండి, కొంచెం సీనియర్టీ వస్తే. ఇదిగోండి షోల్డర్ కొలత, షోల్డర్ దగ్గర నుంచి చంక వరకు చంక కటింగ్ అంతేనండి dress top cutting. ఇదిగోండి ఇలాగా షేప్. ఈ కట్స్ దగ్గర కాట్ పెట్టుకోవాలండి ఇలాగా. ఈ నడుము షేప్ దగ్గర కూడా కాట్ పెట్టుకోవాలి, తెలుస్తుంది కరెక్ట్గా సెంటర్ పాయింట్. ఇక్కడ షోల్డర్ కట్ చేస్తున్నానండి ఇప్పుడు. ఈ హ్యాండ్ శంకర్ రౌండ్ కట్ చేస్తున్నానండి ఇలా. నెక్ 6.5 అంటే వెడల్పు, అంటే 6.5 అంటే 6 పెట్టుకోవాలండి. అంటే 3 3 6 అలా. Neck down 6. Front square, back round. Neck front neck cut చేస్తున్నాను స్క్వేరు. Back round.
ఇలాగే ఫ్రంట్ బ్యాక్, ఇక్కడ ఫ్రంట్కి కొంచెం షేప్ తీసుకోవాలండి ఇలాగా. ఇక్కడ కొంచెం క్రాస్ చేసుకోవాలండి ఫ్రంట్కి. ఫ్రంట్ దగ్గర ఇలా కట్ చేసుకోవాలి కొంచెం ముడత రాకుండా చేయి దగ్గర సంఖ దగ్గర. చేయి కట్ చేస్తున్నానండి. పట్టి అండి ఇది. చేయి బారు 8 కదండి, ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకోవాలండి, 8.5. ఇక్కడ డౌన్ వచ్చి సంఖ దగ్గర 3.5. ఇక్కడ ఒక లైన్, ఇక్కడ ఒక లైన్. 17 అంగుళాలు కదండి సంఖ దగ్గర. చెయ్యి దగ్గర 14 లూజు. ఈ రెండింటి కలిపి లైన్. తీసుకుని షేప్. సంఖ కటింగ్ దగ్గర చెయ్యి సరిపోతుందండి క్లాత్. ఇది యూనిఫామ్ టాప్ అండి. ఇది కొంచెం లైట్గా షేప్ అయిపోయిందండి కటింగ్. కుట్టేటప్పుడు చూపిస్తానండి తర్వాత.